ఇంటిగ్రేటెడ్ ఏదో స్కూల్స్ కూడా అని చెప్పేసి ఇంకోటి ఏది కూడా తీసుకురావాలని మీరు చూడండి ఉపాధ్యాయులు పనులు వస్తే చేసిన రోజు అవి కేంద్ర ప్రభుత్వ నిధులు మన గణపురం ఉపాధ్యాయులు పనిచేస్తే మెటీరియల్ కాంపనెంట్ కింద వచ్చే పైసలు దాంట్లో ఉండదు అది ఆయన రేవంత్ రెడ్డి దగ్గరికి ఇప్పటివరకు ఒక్క పని ఒక్క పని పట్టుకరాలే ఇవాళ కుడిలో పడ్డ కొట్లాడుతున్నాడు కారణం ఏంటంటే నా గర్క నా గాక ఇలా కాంగ్రెస్ వాళ్ళు తిడుతున్నారు బిఆర్ఎస్ వాళ్ళు కొట్టు కొట్టించారు ఎందుకంటే ఇక్కడ ఎక్కువ గెలిపించింది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళ నోటు కార్డు కొత్తగా దుంజుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు ఆయన ఎందుకంటే మేము కష్టపడి పది నుండి కాంగ్రెస్ పార్టీని కాపాడితే ఇవాళ ఈ రోజు రాష్ట్ర కూర్చున్నాడు అని చెప్పేసి ఆయన ఏదో మాయ మాటలు చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి గడపూరు ప్రజలను మోసం చేద్దాం అనుకుంటే కర్రలు కాల్సి వాత పెడతారు రేపు స్థానిక ఎన్నికల్లో నువ్వు ఏ ఊరు దిగుదో చూద్దాం బిడ్డ ఇలా బీఆర్ఎస్ రేణులతో పాటు కాంగ్రెస్ శ్రేణులు కూడా సిద్ధంగా ఉన్నారు నిలబడి ఇందిరమ్మ అంటేనే ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ధర్మం చెప్తున్నాయి ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్లో రాజీనామా చేసి టిఆర్ఎస్ పార్టీ రెండు వేల పదమూడులో అప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి డాక్టర్ రాజయ్య నువ్వు తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన నువ్వు మొగోడువి నీకేమి ఇల్లు కావాళ్ళు అడుగు అంటే అప్పుడున్న అధికారులను అడిగితే మనకు పదమూడు వేలు ఇల్లు అయితే మొత్తం నియోజకవర్గం మొత్తం ఇచ్చినట్టు పదమూడు వేల ఇల్లు ఒక్కసారి బహుమతిగా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఆయన కాంగ్రెస్ శాఖ మంత్రిగా వారు పనిచేస్తుంది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కమిట్మెంట్ అంటే అట్లా చేసిన ఏది మార్కు కాబట్టి గర్భపురంలో గుండు సున్నా గుండు సున్నా అక్రమ కేసులు నిర్బంధాలు ఎన్కౌంటారు అదే ఆయన స్పెషాలిటీ వచ్చిన పనులను అడ్డుకోవడం టెక్స్టైల్ పార్క్ అడ్డుకున్నాడు అదే అండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కాకుండా చేసిడు దాకా మున్సిపాలిటీ కాకుండా చేసి ఇప్పుడు ఏదో అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు లింగంపల్లి రిజర్వాయర్ ఉన్న ఇరవై మూడు ఎలక్షన్లో రాఘవపూర్లో ప్రకటించి మేము లింగంపల్లి ప్రాజెక్టులు ఇస్తలేము అని ప్రకటించి ఎందుకంటే ఇక్కడ ప్రజలు తిరగబడుతుందనే ఉద్దేశంలో అవకాశవాది కడియం శ్రేయర్ గారు బిడ్డ కోసము గడపురాన్ని కుదబెట్టిండు గడపురం ప్రజలను కుదబెట్టిండు ఆయన న్యాయవంచకుడుగా ఈరోజు ముద్రపడ్డడు తెలంగాణ ప్రజలందరూ కూడా టూ అంటే తు అనే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి దయచేసి కడియం శ్రీఆర్ గారు మీరు మీ పని చేసుకుంటాము కానీ బిఆర్ఎస్ పార్టీని పల్లెత్తు మాటన్నా లేదా కేసీఆర్ను కేటీఆర్ను హరీష్ రావును కవితక్కను ఎక్కడైనా ఏ రకంగానైనా కనుక నువ్వు విమర్శిస్తే నీ తాటెక్కి ఇస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు